ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో దర్శిలో ప్రారంభమైన మెగా జాబ్ మేళా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, దర్శి నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు నిరుద్యోగ యువత.
నేను ట్రైన్ చేసుకుంటాను. మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకపోయినా నేను టీచ్ చేసుకుంటాను. నాకు కావాల్సింది అవకాశం కల్పించాలి. సో ఆ వేరియేషన్ కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. శాలరీ ప్యాకేజ్ అనేది it will start from the one point eight zero up to three point five zero వరకు ఉంటుంది. Just listen carefully, depending on the your performance, depending on the your skill. So వచ్చిన అవకాశాన్ని, ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. శాలరీయే నాకు కావాలి, జాబే నాకు కావాలి అని కూర్చోవద్దు. వచ్చిన ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మీ భవిష్యత్తుకి ఒక నేను ట్రైన్ చేసుకుంటాను. మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకపోయినా నేను టీచ్ చేసుకుంటాను. నాకు కావాల్సింది అవకాశం కల్పించాలి. సో ఆ వేరియేషన్ కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. శాలరీ ప్యాకేజ్ అనేది it will start from the one point eight zero up to three point five zero వరకు ఉంటుంది. Just listen carefully, depending on the your performance, depending on the your skill. So వచ్చిన అవకాశాన్ని, ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. శాలరీయే నాకు కావాలి, జాబే నాకు కావాలి అని కూర్చోవద్దు. వచ్చిన ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మీ భవిష్యత్తుకి ఒక